హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో ఈజీగా ఆలూ గ్రేవీ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి చూపిస్తానండి. మరి మీరు వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనం ఆలూ కర్రీ చేయాలంటే గ్రేవీ కోసం వేరే కొబ్బరి, నువ్వులు అలాంటివి ఏమీ వాడాల్సిన పని లేదు. మనకి అన్నీ అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఈ ఆలూ కర్రీ అనేది రైస్ లేదా చపాతీ, పరోటా, బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా నేను ఇక్కడ 3 బంగాళదుంపలు అయితే తీసుకున్నానండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత క్వాంటిటీ తీసుకోండి. వీటిని ఇలా సగానికి కానీ లేదంటే 3 ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని మనం వీటిని మంచిగా ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఉడికించుకోవాలండి. వీటిని మరీ మెత్తగా ఉడికించుకోకుండా 70% కుక్ అయ్యేటట్టు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పు వేశాను. మీ దగ్గర సాల్ట్ ఉన్నా కానీ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకొని నేను చెప్పిన విధంగా 70 to 80% ఉడికించుకొని తొక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఈ విధంగా 2 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టీ స్పూన్లు వేస్తున్నాను. మీరు ఎంత కర్రీ క్వాంటిటీని బట్టి మీరు ఆయిల్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఈ విధంగా పోపు దినుసులు కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 బిర్యానీ ఆకు, అలాగే 2 యాలకులు, అలాగే ఒక చిన్న చెక్క అన్నమాట, అలాగే అది కూడా వేసుకొని ఒక 2 పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వీటిని మంచిగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా వస్తే మనకి కర్రీలో గ్రేవీ అనేది బాగుంటుంది. చూసారా, ఇలా మరీ మాడిపోకుండా మరీ ఎక్కువగా కలర్ వచ్చేయకుండా ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకుని ఈ విధంగా వేసేసుకొని దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకొని అందులోకి ఒక కొంచెం పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. అది కూడా కలిపేసుకున్న తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, ఫ్రెష్గా నూరుకొని వేసాను నేను. మీ దగ్గర ఏదన్నా వేసేసుకోవచ్చు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజ్ టొమాటోస్ని ఈ విధంగా మంచిగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇందులోకి కొంచెం కల్లుప్పు అనమాట, మన టేస్ట్కి తగినంత కల్లుప్పు కూడా వేసుకొని మంచిగా 2 నిమిషాలు గరిటెతోటి మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకొని టొమాటోలు మంచిగా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి.
ఇక్కడ నేను ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. టొమాటోస్ అని ఎంత చక్కగా మగ్గిపోయాయి, మెత్తగా అయిపోయాయి అన్నమాట. వీటిని కొంచెం గెరిటతోటి ఈ విధంగా స్మాష్ చేసేసుకున్నామంటే తినేటప్పుడు ముక్కలు ముక్కలుగా లేకుండా గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. ఇలా మొత్తం స్మాష్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి పెరుగు అనమాట. పెరుగు అందరి దగ్గర అవైలబుల్గా ఉంటుంది కాబట్టి పెరుగు కొంచెం వేసుకోండి. దీనివల్ల కూడా మనకి కర్రీ అనేది గ్రేవీ వస్తుంది. ఇలా పెరుగు వేసుకొని మొత్తం గరిటెతోటి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మీరు కారానికి తగినట్టు మీ రుచికి సరిపడా కారం అయితే వేసుకోండి. నేను ఇక్కడ 2 టీ స్పూన్ల వరకు కారం వేశాను. మీరు కారం మంట చెక్ చేసుకొని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని మొత్తం అంతా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ఇందాక పెరుగు తీసుకున్నాం కదా బౌలు, ఆ బౌల్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ కూడా ఇందులోకే వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని దీనికి ఒక 5 మినిట్స్ మూత పెట్టుకున్నామంటే పెరుగు కూడా చక్కగా మగ్గిపోయి అందులోంచి ఆయిల్ వస్తుందన్నమాట. అప్పటి వరకు మగ్గించుకోవాలి. ఇలా పెరుగు అనేది మంచిగా మగ్గి ఆయిల్ వస్తే టేస్ట్ బాగుంటుందండి, మరీ పచ్చిగా ఉంటే బాగోదు. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది. మనం ఇందాక పోసిన వాటర్ కూడా మొత్తం ఇనికిపోయాయి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఈ విధంగా వేసేసుకోవాలి మొత్తం. ఇలా వేసుకొని మొత్తం పైకి కిందికి అంతా కలిసేలాగా గ్రేవీలో ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి గ్రేవీకి తగినట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా నేనైతే ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను. మీకు ఎంత గ్రేవీ కావాలో, ఏ కన్సిస్టెన్సీలో కావాలో చెక్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని మంచిగా వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా మళ్ళీ ఒకసారి మూత తీసుకొని కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అది మీ ఆప్షనల్ అండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకున్నారంటే ఆ గరం మసాలా కూడా మంచిగా కర్రీకి పడుతుంది. అప్పుడు మనకి ఇంకా టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో కొంచెం సాల్ట్ కూడా చెక్ చేసుకొని వేసుకోండి. మనం ఫస్ట్ టొమాటోలు మగ్గించేటప్పుడు వేసాం కదా సాల్ట్, ఆ సాల్ట్ అయితే సరిపోలేదు. అందుకనే నేను మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసి మళ్ళీ మూత పెట్టి ఈ విధంగా మగ్గించిన తర్వాత చూడండి, కర్రీ అనేది ఈ విధంగా ఉంటుంది.
మనకి గ్రేవీ అనేది చిక్కబడుతుందండి. మళ్ళీ మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా చూసారా ఎంత బాగుందో కర్రీ. మనం ఎక్స్ట్రా గ్రేవీ మసాలాలు ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ ఒక్క పెరుగు మాత్రం వేసామన్నమాట. చాలా బాగుంది కర్రీ అయితే, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోవచ్చు కదా. Bye bye.